నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బచ్చుపేట శివాలయంలో బుధవారం అమావాస్య సందర్భంగా వీరభద్ర స్వామివారికి అభిషేకం, అర్చన కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ భ్రమరాంబ అమ్మవారికి ఈ నెల 3వ తేదీ నుంచి 12వ తేదీ వరకు శరన్నవరాత్రి మహోత్సవములు జరుగుతాయి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం శ్రీ లలిత సహస్రనామ పారాయణ, అమ్మవారికి కుంకుమార్చన అనంతరం తీర్థప్రసాద వినియోగము జరుగును. అమ్మవారికి ప్రీతిగా ప్రతిరోజు ఉదయం చండీ హోమము జరుగుతుంది. కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడా మంత్రిత్వ శాఖ, నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో బుధవారం స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా బీచ్ను శుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలో BEL company general manager Jitendra Singh, Nehru Yuva Kendra జిల్లా యువజన అధికారి సుంకర రాము, గిరిజన సంక్షేమాధికారి ఫణిధూర్జటి, నెహ్రూ యువ కేంద్రం programme coordinator Vinod Kumar, Subbarao, red cross జిల్లా చైర్మన్ బాలాజీ, ధనేకుల కళాశాల principal Ravi, red cross secretary Bhaviri Shankarnath తదితరులు ప్రసంగించారు. ధనేకుల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు 250 మంది బీచ్లో 600 కిలోల ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించారు. కృష్ణాజిల్లాకు నూతనంగా ఎలక్ట్రికల్ ఎస్ఈ పోస్టు మంజూరు చేశారు. ఈ పోస్టులో స్కాడా శాఖలో పనిచేస్తున్న ఎం సత్యానందం బాధ్యతలు స్వీకరించారు. టిటిడి కళ్యాణ మండపం వద్ద సీఎం కార్యక్రమం ఏర్పాట్లపై సత్యానందం సమీక్షించారు. జనరేటర్ల ఏర్పాటు, విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చేయడంపై అధికారులను అభినందించారు. వ్యర్థ పదార్థాలతో కళాకృతులు రూపొందించిన విద్యార్థుల ఆలోచనలను స్ఫూర్తిగా తీసుకోవాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. గాంధీ జయంతి సందర్భంగా నోబుల్ కళాశాలలో వ్యర్థ పదార్థాలతో విద్యార్థులు 800 కళాకృతులను ప్రదర్శించారు. ఈ ప్రదర్శనను మంత్రి కొల్లు రవీంద్ర, కలెక్టర్ బాలాజీ ప్రారంభించారు. DO Tahera Sultana అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో principal Ernest, Sarva Shiksha APC Sriramulu Naik, AD Manohar Naik, science అధికారి జాకీం హుస్సేన్ తదితరులు ప్రసంగించారు. యూత్ ఫెస్టివల్ ఏర్పాటు చేస్తామని, ఇలాంటి ప్రదర్శన అంశాలను విద్యార్థులు ప్రదర్శించాలన్నారు. ఈ సందర్భంగా మొదటి బహుమతి కింద లేడీయాంతిల్, అవనిగడ్డ పాఠశాలలకు 25,000, రెండవ బహుమతి కింద మచిలీపట్నం కెకెఆర్ విద్యార్థులకు 20,000, మూడవ బహుమతి కింద కానూరు, కోడూరు జిల్లా పరిషత్ హైస్కూళ్లకు 15,000 మంత్రి కొల్లు రవీంద్ర అందజేశారు. విజయనగరంలో అక్టోబరు 6, 7, 8 తేదీల్లో నిర్వహించే విద్యా వైజ్ఞానిక మహాసభలను విజయవంతం చేయాలని ఏపీటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి తమ్ము నాగరాజు కోరారు.
బుధవారం ఏపీటీఎఫ్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో నాగరాజు మాట్లాడారు. ఏపీటీఎఫ్ సంఘం స్థాపించి 87 పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణాజిల్లా అధ్యక్షుడు శేషగిరి, ప్రధాన కార్యదర్శి లంకేష్, రాష్ట్ర మాజీ అధ్యక్షుడు సత్యనారాయణ, ఉపాధ్యక్షుడు దస్తగిరి, నాయకులు శ్రీనివాసరావు, శివరామకృష్ణ, అంకయ్య, రామలక్ష్మి, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. స్వచ్ఛతాహి కార్యక్రమంలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు బుధవారం మచిలీపట్నంలో ఏజే కళాశాలకు దగ్గరలోని రోడ్లను శుభ్రం చేశారు. పారిశుద్ధ్య కార్మికులతో కలిసి చంద్రబాబు వీధుల్లోని చెత్తను ఊడ్చారు. ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి కొల్లు రవీంద్ర వీధులు ఊడ్చారు. పారిశుద్ధ్య కార్మికులతో బందరు పారిశుద్ధ్యంపై సీఎం చంద్రబాబు చర్చించారు. పారిశుద్ధ్యం మెరుగుపరిచేందుకు తీసుకోవలసిన చర్యలపై చంద్రబాబు కార్మికులకు సూచనలిచ్చారు. చంద్రబాబు పారిశుద్ధ్య కార్మికులతో కలిసి రోడ్డు పక్కన టీ తాగారు. కోనేరు సెంటర్లో డివైడర్లపై వేస్తున్న రంగులను సీఎం చంద్రబాబు పరిశీలించారు. ఏజే కళాశాల రోడ్డులోని డంపింగ్ యార్డును చంద్రబాబు పరిశీలించారు. డంపింగ్ యార్డుపై విడుదలయ్యే చెత్త రోడ్లపై పడుతోందని అక్కడి ప్రజలు చెప్పారు. కాగా డంపింగ్ యార్డులోని చెత్త నుంచి ఏ విధంగా సంపద తయారు చేయవచ్చో జిల్లా కలెక్టర్ బాలాజీ ల్యాప్టాప్ ద్వారా వివరించారు. పూడిక తీతలు లేకపోవడం వలన భారీ వర్షాలకు పంట కాల్వలు, డ్రైన్లు ముంపుకు గురవుతున్నాయని, పూడిక తీతలు తీయించి రైతులను ఆదుకోవాలని సీఎం చంద్రబాబు నాయుడుకు కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ వినతి పత్రం సమర్పించారు. గత ప్రభుత్వం పంట కాల్వలు, డ్రైన్లు పూడిక తీత పనులు సక్రమంగా చేపట్టలేదని, దీనివల్ల పంటలు మునిగిపోయి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. కాగా భోగరాజు పట్టాభి సీతారామయ్య స్మారక భవనానికి గత ప్రభుత్వం స్థలం మంజూరు చేసిన భవన నిర్మాణానికి అనుమతులు ఇవ్వలేదని బీజేపీ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జి సోడిశెట్టి బాలాజీ వినతిపత్రం సమర్పించారు. Union Bank భవన నిర్మాణానికి ఇచ్చిన నిధులు వెనక్కు వెళ్లిపోయే ప్రమాదం ఉందన్నారు. భవన నిర్మాణానికి అప్పటి ప్రభుత్వం 2 ఎకరాల స్థలం మంజూరు చేసిందని, మచిలీపట్నం నగర పాలక సంస్థ ఎన్ఓసీ ఇవ్వలేదన్నారు. కూటమి ప్రభుత్వం భవన నిర్మాణానికి అనుమతులు, నిధులు మంజూరు చేయాలన్నారు. ఎన్నికల సమయంలో చంద్రబాబు వాగ్దానం చేసిన సంగతిని గుర్తు చేశారు. నామినేటెడ్ పోస్టుల్లో బీజేపీ నాయకులకు సముచిత స్థానం కల్పించాలని వినతి పత్రంలో కోరారు. దేవాదాయ, ధర్మాదాయ శాఖ ఆధీనంలో నడపబడుచున్న ఆంధ్ర జాతీయ కళాశాల మరియు దాని అనుబంధ సంస్థలను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని ఆంధ్రజాతీయ విద్యా పరిషత్ పరిరక్షణ సమితి కన్వీనర్ కొడాలి శర్మ ప్రభుత్వాన్ని కోరారు.
ఈరోజు చంద్రబాబు machilipatnam పర్యటనలో భాగంగా ఆంధ్రజాతీయ కళాశాలలో మహాత్మా గాంధీ విగ్రహం వద్ద పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రికి వినతి పత్రం అందించారు. కాగా బుడమేరు వరదలను దృష్టిలో ఉంచుకుని machilipatnamకు చెందిన వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలు సీఎం సహాయనిధికి సాయం అందించారు. పలువురు చెక్కులను అందజేశారు. కృష్ణాజిల్లా ఎల్పీజీ డిస్ట్రిబ్యూటర్స్ అధ్యక్షుడు వాలిశెట్టి తిరుమలరావు 1,00,000 రూపాయల చెక్కును అందజేశారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు శ్రీరామ్ 1,00,000 రూపాయల చెక్కును సీఎం చంద్రబాబు, మంత్రి కొల్లు రవీంద్రకు అందజేశారు. గాంధీ జయంతి సందర్భంగా machilipatnamలో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేటి నుంచి చెత్త పన్ను రద్దు చేస్తున్నాము. రాష్ట్రంలో ఎక్కడా చెత్త పన్ను వసూలు చేయవద్దు. సంవత్సరంలోపు చెత్త మొత్తం శుభ్రం చేయాలని మంత్రిని ఆదేశించారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛ సేవకులు కావాలి. భవిష్యత్తులో రోడ్లపై చెత్త ఉండకూడదు. 2029 కల్లా ఏపీ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా కావాలి. ఆంధ్ర జాతీయ కళాశాలను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. వైద్య కళాశాలకు పింగళి వెంకయ్య పేరు పెడతాము. ప్రతి ఒక్క ఇంటికి కరెంటు ఇవ్వడం, గ్యాస్ ఇవ్వడం జరుగుతుంది. దీపావళి నుంచి 3 గ్యాస్ బండలు ఫ్రీగా ఇస్తాం.
అందుకే ఆ రోజు చెప్పా ఎన్నికల కంటే ముందు చెత్త ప్రభుత్వం అని.
మరుగుదొడ్లు కట్టిస్తాం.
చెత్త మీద పన్నేశారు కానీ చెత్త మాత్రం తొలగించలేదు.
2027 నాటికి ప్రతి ఇంటికి ట్యాప్ ద్వారా నీరు అందిస్తామన్నారు.
ఇంకా ఒక మాట చెప్పాలంటే ఎంత చెత్త ప్రభుత్వం అంటే చెత్త తొలగించకుండా చెత్త మీద పన్నేసి కావాలని ఆ చెత్త తీసుకొచ్చి మన షాపుల ముందు వేసే పరిస్థితికి వచ్చారు. అందుకే ఈ రోజు అనౌన్స్ చేస్తున్నా, ఎక్కడ కూడా చెత్త మీద పన్నేయడానికి వీలు లేదు, రద్దు చేస్తున్నాం. ఈ రోజు నుంచి ఎక్కడ కలెక్ట్ చేయొద్దని మా మంత్రులకు వాళ్ళకి ఆదేశాలు ఇస్తున్నాను. నెక్స్ట్ కేబినెట్ లో పెట్టి అది కూడా ఆర్డర్స్ కూడా ఇష్యూ చేస్తాం.
2025 డిసెంబరు నాటికి పోర్టు పనులు పూర్తి చేస్తాం. ఇప్పటికీ బందర్ పోర్టు పనులు 24% పూర్తయ్యాయి. పనుల పురోగతిపై బందరు పోర్టు అధికారులను అడిగి తెలుసుకున్నా. బందరు పోర్టు పనుల విధానాన్ని మార్చడం నాకిష్టం లేదు. పోర్టుకు అనుసంధానంగా వచ్చే పరిశ్రమలను ఆహ్వానిస్తాం.
మునిపే చెప్పారు, ఆ పనులన్నింటి కమిట్మెంట్ ఉంది, తప్పకుండా చేస్తాం.
బందరు పోర్టుకు అవసరమైతే ఇంకా భూసేకరణ చేస్తాం.
ఇది బ్రీఫ్గా ఈ పోర్ట్ గురించి ఎక్కువ ఎంఫసైజ్ చేయాలనే ఉద్దేశంతోనే మళ్ళీ ఒకసారి మిమ్మల్ని రమ్మన్నాను, మీరు రాలేకపోయారు. దీనికి ఎన్నో ఉద్యమాలు చేశారు, సంవత్సరాల కొద్ది ఉద్యమాలు చేశారు.
దగ్గర 2 ఏళ్లు 3 ఏళ్ళు ఉద్యమాలు చేస్తే ఆ రోజు పోర్టుని నేను ప్రారంభిస్తే ప్రారంభించిన పోర్టుని మళ్ళా మార్చారు. అయినా ఇప్పుడు మళ్ళీ దీన్ని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు. అది విధ్వంసం అవుతుంది. ఆ రోజు చేసిన విధ్వంసం మళ్ళీ ఇంకొకసారి పునరావృతం కావడానికి వీలు లేదు. ఎట్టి పరిస్థితి దీన్ని పూర్తి చేస్తాం. పూర్తవుతుంది. PPP.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.